ఇంకో న్యూస్, హైదరాబాద్ టు ఏపీ తర తరలుతున్న ఆ రాష్ట్ర ఓటర్లు, కిక్కిరేస్ కిక్కేర్సిన బస్సు రైల్వే స్టేషన్లు, ప్రైవేట్ ట్రావెల్ సర్వీసుల రద్దీ, స్కూల్ బస్సులు సైతం ఆ రాష్ట్రానికి. సిటీ ఎంపీ సెగ్మెంట్లపై ఓటింగ్ ఎఫెక్ట్, నిర్ణయాత్మకంగా మారిన సెటిలర్ల ఓట్లు. సో ఓవరాల్గా హైదరాబాద్లో చూసుకుంటే ఇటు చాలా వరకు హైదరాబాద్ ఏరియాలో చూసుకుంటే చాలా వరకు సెటిలర్స్ ఉంటారు. అంటే ఏపీ కావచ్చు, లేదా వేరే వేరే రాష్ట్రాలు అందరు సెటిలర్స్ మ్యాక్సిమం ఇటు ఎల్బీ నగర్, ఇటు మల్కాజ్గిరి, సో ఈ ఏరియాలో అంటే ఇటు మళ్ళీ కూకట్పల్లి ఆ ఏరియాలో మొత్తం చూసుకుంటే సెటిలర్స్ అంటే ఏపీ సెటిలర్స్ చాలా వరకు ఉంటున్న పరిస్థితి. సో వీళ్ళ ఓట్లు ఎటు పోతాయని చెప్పేసి ఇప్పుడు రాజకీయ నాయకులలో కావచ్చు, లేదా రాజకీయ పార్టీల్లో చాలా వరకు పెద్ద ఎత్తున ఒక క్వశ్చన్ మార్క్ అనేది వచ్చింది. ఎందుకంటే ఇదే సమయంలో రేపు తెలంగాణలో ఎలక్షన్స్, అలాగే రేపు అసెంబ్లీ అండ్ ఎంపీ ఎలక్షన్స్ ఏపీలో ఉన్న నేపథ్యంలో సో అందరూ సెటిలర్స్ అందరు ఇప్పటికే నేను మార్నింగ్ వస్తున్నప్పుడు రోడ్లు అన్నీ ఖాళీగా ఉన్నాయి. సో ఆ ఏరియా నుంచి ఏరియా రోడ్లన్నీ ఖాళీ ఉన్నాయి, మళ్ళీ జేబీఎస్ అవన్నీ నిన్న నుంచే ఫుల్. ఎందుకంటే సాటి సాటర్డే సండే వీకెండ్స్ కావడంతో, అలాగే రేపు ఎలక్షన్స్ కావడంతో, అండ్ అలాగే ఈసీ కూడా పైన ఒక న్యూస్ ఇచ్చి, సో ఈసీ కూడా రేపు ఏమని చెప్పిందంటే ప్రైవేట్ సంస్థలు అన్నీ పెయిడ్ లీవ్ ఇవ్వాలి రేపు ఓట్లు ఉన్న నేపథ్యంలో ప్రైవేట్ సంస్థలన్నీ పెయిడ్ లీవ్ ఇవ్వాలి అని చెప్పేసి చెప్పిన పరిస్థితి. సో కంప్లీట్గా లాంగ్ వీకెండ్ వచ్చిన నేపథ్యంలో ఇటు IT employees అందరూ అండ్ ఏపీకి సంబంధించిన ఏపీకి సంబంధించిన ప్రజలందరూ కూడా కంటిన్యూగా అందరూ ఏపీకి వెళ్ళిపోతున్న పరిస్థితి. సో వీళ్ళే ఏపీకి వెళ్ళిపోతే సో ఆ పార్టీ అంటే ఆ ఏరియా కాన్స్టిట్యున్సీలో కావచ్చు, ఆ ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గం కావచ్చు, సో అక్కడ ఓట్లన్నీ చాలా వరకు వెళ్ళిపోయినాయని చెప్పేసి రాజకీయ పార్టీ నాయకుల్లో కావచ్చు, సో వీళ్ళందరిలో చాలా వరకు పెద్ద ఎత్తున ప్రశ్నార్థకంగా కూడా మారిన పరిస్థితి. సో చూడాలంటే ఇలా ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందో, ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్ అంటే ఉంటుండే, కానీ అక్కడ ఏపీలో అసెంబ్లీ ఉన్నాయి ప్లస్ అలాగే ఎంపీ ఎలక్షన్స్ రెండు ఒకటేసారి ఉన్నాయి కాబట్టి సో అక్కడి రాజకీయ నాయకులు ఇటు ఎంపీ అభ్యర్థులు కావచ్చు, లేకుంటే ఎమ్మెల్యే అభ్యర్థులు అందరూ వచ్చి వీళ్ళని స్కూల్ బస్సులు కావచ్చు, ప్రైవేట్ బస్సులు కావచ్చు అన్నీ పెట్టి స్పెషల్గా వీళ్ళందరినీ తీసుకుని అక్కడ ఓట్లు వేయించుకుంటున్న పరిస్థితి. సో అట్లా సగం హైదరాబాద్ అనేది మళ్ళీ ఖాళీ అవుతుంది. అంటే సంక్రాంతికి ఎట్లయితే మనం రోడ్లన్నీ ఖాళీగా చూసినామో, సో ఇప్పుడు మళ్ళీ లాంగ్ వీకెండ్ అవుతున్న తరుణంలో సో కంప్లీట్గా ఇప్పుడు కూడా అందరూ అటు పోయిన పరిస్థితి. సో వీళ్ళ ఎఫెక్ట్ చూడాలి మనం, అంటే రిజల్ట్ వచ్చిన తర్వాత వీళ్ళ సెటిలర్ల ఓట్లు ఎంతవరకు ఎఫెక్ట్ చూపించిందో అని చెప్పేసి చూడాలి. అంటే ఇప్పటివరకే చాలా వరకు చూసుకుంటే కొంచెం గెలుపు అనేది చాలా వరకు పక్కా అయిపోయింది. కొన్ని పార్టీ నాయ కొన్ని రాజకీయ కొంతమంది రా లీడర్ల గెలుపు అనేది కన్ఫర్మ్ అయిపోయింది. కానీ వీళ్ళు పోయినందువల్ల ఏమైనా మార్జిన్ ఓట్ షేర్ కావచ్చు, అదేమైనా డిఫరెన్స్ ఉంటుందా అని చెప్పేసి అప్పుడు చూడాలి మనం. సో కేజ్రీవాల్కి సంబంధించిన ఒక న్యూస్, ఒకే దేశం ఒకే నాయకుడు, దేశంలో మరో బలమైన నాయకుడు ఉండొద్దు, ఇదే మోడీ లక్ష్యం. ఈసారి గెలిస్తే రెండు నెలల్లోగా యోగిని సీఎం పోస్టు నుంచి తీసేస్తారు. డెబ్బై ఐదేళ్ల ఏజ్ లిమిట్ అద్వానీకేనా, మోదీకి వర్తించదా? ప్రెస్ మీట్లో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్. సో అక్కడ కూడా ఉన్న ఎంపీ ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో సో మొన్నటి వరకు అరెస్ట్ తీహార్ జైల్లో ఉన్న కేజ్రీవాల్ మొన్న బెయిల్ పైన వచ్చి డైరెక్ట్ బెయిల్ పై బెయిల్ పైన బయటికి వచ్చి డైరెక్ట్ ఇటు పార్టీ యొక్క క్యాంపెయినింగ్ ఏవైతే ఉంటుందో సో అక్కడే పాల్గొనడం జరిగింది. సో నిన్న కొన్ని కామెంట్స్ కూడా వేసారు. సో ఒకే దేశం ఒకే నాయకుడు, ఒకేలా మోదీ మళ్ళా గెలిస్తే ఇక బలమైన నాయకుడు ఉండొద్దని చెప్పేసి మోదీ భావిస్తున్నారని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఒకే దేశం ఒకే నాయకుడు అనేది మోదీ లక్ష్యమని ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఆరోపించారు. శనివారం మీడియాతో మాట్లాడిన ఆయన ప్రజాస్వామ్యాన్ని జైల్లో పడితే పెడితే అక్కడి నుంచి ప్రజాస్వామ్య పాలన సాగుతుందని చెప్పేందుకు తాను రాజీనామా చేయలేదని స్పష్టం చేశారు. సో మనం చూడొచ్చు, కేజ్రీవాల్ అంటే అరెస్ట్ అయిన తర్వాత కూడా ఒక వన్ మంత్ వరకు అట్లా జైల్లో ఉన్న నేపథ్యంలో సో తను రాజీనామా కూడా చేయలేదు. సో జైల్లో ఉంటేనే నేను జైల్లో ఉండి నేను పరిపాలిస్తున్నాను అని చెప్పేసి ఇక్కడ చెప్పుకొచ్చిన పరిస్థితి. సో ఇంకో న్యూస్ వచ్చింది, సారు సర్కారు కేసీఆర్ది వచ్చింది. ప్రధాని రేసులో ఉంటా, ప్రాంతీయ పార్టీల కూటమి దేశానికి శాసించబోతుంది, ఏదో ఒక జాతీయ పార్టీ సైతం సపోర్ట్ చేస్తుంది. సో ప్రధాని రేసులో ఇంకా కేసీఆర్ సార్ ఉన్నారని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. సో మనకు తెలుసు ఎంత పెద్ద రేసులు ఉన్నారో, అసలు ప్రధాని కాదు ఇటు ఎంపీ రేసులో వాళ్ళ నాయకులు ఉన్నారో లేదో కూడా చాలా వరకు ఏరియాలలో డౌట్ ఉన్న పరిస్థితి. సో గట్లా అనమాట. సో ఇంకా ప్రధాని రేసులో ఉంటా అని చెప్పి సో ఇన్ అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత ఓవరాల్గా నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఆ ప్రెస్ మీట్లో చాలా వరకు మాట్లాడారు. సో వచ్చే అసెంబ్లీ స్టే వచ్చే అసెంబ్లీ సెషన్లో ప్ర ప్రళయ గర్జన చూపిస్తా, ఎన్డీఏకు రెండు వందల ఎన్డీఏకు రెండు వందల సీట్లు కూడా రావు, తెలంగాణలో వన్ ఆర్ నన్. సో తెలంగాణలో వన్ ఆర్ నన్ ఉంటారని చెప్పి చెప్తున్న పరిస్థితి. మేము పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు గెలుస్తాం, తొమ్మిది స్థానాల్లో హస్తం థర్డ్ ప్లేస్. రాష్ట్ర సర్కారుకు రుణమా రాష్ట్ర సర్కారుకు రుణమాఫీ అసలు పరీక్ష, రేవంత్ మేడ మీద ఓటుకు నోటు కత్తి, తప్పించుకోవడం అసాధ్యం. రాధాకృష్ణరావు ఎవరు, మాకు ఫోన్ ట్యాపింగ్కి ఏం సంబంధం, ముస్లిం రిజర్వేషన్లు కొనసాగించాలి, అవసరమైతే పెంచాలి, మీడియా సమావేశంలో కేసీఆర్. సో అవకాశం వస్తే వంద శాతం ప్రధాని రేసులో ఉంటానని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ధీమా వ్యక్తం చేశారు. ప్రాంతీయ పార్టీల కూటమే దేశానికి శాసించబోతుందని వ్యాఖ్యానించారు. తెలంగాణ భవన్లో శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్డీఏకి రెండు వందల సీట్లు దాటే పరిస్థితి లేదని, అందుకే మోడీ అంగీలాగు చించి చించుకుంటున్నారని ఆరోపించారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు విజయం సాధించబోతుందని ధీమా వ్యక్తం చేశారు. మేము పన్నెండు స్థానాలు గెలిస్తే రేవంత్కు చుక్కలే, B R S working president K T R. Right. So ఈడ ఒకటి చూడొచ్చు మనం, కేటీఆర్ ఏం చెప్పారంటే మేము పన్నెండు స్థానాలు గెలిస్తే రేవంత్ రెడ్డికి చుక్కలు చూపిస్తామని చెప్పేసి అంటారు. కానీ ఈడ కేసీఆర్ ఏమంటారు, ఈడున్నది రాధాకృష్ణరావు ఎవరు, మాకు ఫోన్ ట్యాపింగ్కి సంబంధం ఏంది అని చెప్పేసి అంటారు. సో ఇదే కేటీఆర్ మొన్న ఏమన్నారు, ఒక్కరో ఇద్దరో లంగలతో దొంగలతో ఫోన్ ట్యాపింగ్ చేస్తే చేసి ఉండొచ్చు అని చెప్పేసి కేటీఆర్ అన్నారు. ఆయన ఈయననేమో ఆయనకు ఏం సంబంధం, మా పార్టీకి ఏం సంబంధం అని చెప్పేసి ఈయన అంటున్న పరిస్థితి. ఇంకోటి ప్రధాని రేస్లో ఉంటారంట. సో ఏడికెంచి ఉంటారు ప్రధాని రేస్? ఇప్పటివరకు చూసుకుంటే ఇప్పటివరకు వచ్చిన సర్వేలన్నీ ఇటు బీజేపీకి వన్ సైడ్ ఉన్నాయి, కాంగ్రెస్కి వన్ సైడ్ ఉన్నాయి, అండ్ ఎంఐఎంకి ఒకటి ఉంది. కానీ మీ పేరు ఎక్కడ కూడా ట్రిపుల్ ఫైట్ కూడా లేని పరిస్థితి, అంటే ఎక్కడ కూడా మీ పేరు కూడా వస్తలేదు బీఆర్ఎస్ పార్టీది, అండ్ బీఆర్ఎస్ నాయకుడు గెలిచే పరిస్థితి కూడా లేదు. అలాంటిది అవకాశం ఇస్తే ప్రధాని రేస్లో ఉంటా అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. సో ఎట్లుంటారు వీళ్ళు?
సో ఇదే అనమాట దిశ పేపర్లో ఉన్న మెయిన్ న్యూస్. అండ్ నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈసీ కూడా అంటే రేపు ఉన్న ప్రైవేటు సంస్థలు అన్నిటికీ హాలిడేస్ ఇవ్వాలి, పెయిడ్ లీవ్ ఇవ్వాలని చెప్పి చెప్తున్న పరిస్థితి. సో రేపు ప్రైవేటు సంస్థలు సెలవు ఇవ్వాల్సిందే, రేపు పోలింగ్ సందర్భంగా ప్రైవేటు సంస్థలు సైతం సిబ్బందికి సెలవు ఇవ్వాల్సిందేనని సీఈఓ వికాస్ రాజ్ స్పష్టం చేశారు. ఇక మరోవైపు పోలింగ్ సందర్భంగా రాష్ట్రమంతటా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. ఇప్పటికే మద్యం దుకాణాలు సైతం మూతపడ్డాయి. ఎన్నికల ప్రచారం సైతం పూర్తయింది. సో ఎలక్షన్ డ్యూటీలో రెండు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల మంది సిబ్బంది, ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల పోస్టల్ బ్యాలెట్లు పూర్తి. సీఈఓ వికాస్ రాజ్ వెల్లడి. రేపే పోలింగ్, రాష్ట్రమంతటా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్, మూతపడిన మద్యం దుకాణాలు, ఎన్నికల ప్రచారం సైతం పూర్తి. సో ఇట్లా అనమాట. సో ఓవరాల్గా తెలంగాణ మొత్తంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు అయిపోయింది. సో ఎక్కడ కూడా నలుగురు ఐదుగురు కన్నా ఎక్కువ గుమ్మి కొడితే అక్కడ పోలీసులు వస్తున్న పరిస్థితి. సో రేపు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, సో రేపు సాయంత్రం ఆరు గంటల తర్వాత మద్యం దుకాణాలు ఓపెన్ అవుతున్న పరిస్థితి. సో ఇట్లా అనమాట. ఓవరాల్గా రేపు ఓట్ల పండగ అయితే వచ్చేసింది. చాలా వరకు ఇప్పటికే ఇటు రాజకీయ నాయకులు అందరూ టెన్షన్ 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 ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఈ ఒక్క రోజు అండ్ ఈరోజు రాత్రి అంతా చాలా కీలకం వాళ్ళకి. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు వండుకుంటే మాత్రం వేరే పార్టీ నాయకులు పైసలు పంచేస్తారు అండ్ కథం ఓట్లన్నీ రాత్రి రాత్రి తారుమారవుతున్న పరిస్థితి. సో అందుకని అందరికన్నా ఎక్కువ రాజకీయ నాయకులు ఎవరైతే పోటీ చేస్తారో అభ్యర్థులు వాళ్ళకి చాలా పెద్ద టెన్షన్ ఉంటున్న పరిస్థితి. రైట్. సో ఇప్పుడు వెలుగు పేపర్లో చూద్దాం, వెలుగులో ఏమి ఇచ్చారు. సో నిన్న కామారెడ్డిలో జరిగిన సభ హైలైట్గా వీళ్ళు ఇచ్చారనమాట. సో బ్యానర్ ఐటమ్గా.